బ్రదర్ చెప్పండి, కవిత అయితే పవన్ కల్యాణ్ మీద కొన్ని కీలక కామెంట్లు చేశారు. పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన డిప్యూటీ సీఎం కావడం ఏం దురదృష్టం అని అన్నారు. ఏమంటారు?
దురదృష్టం అని కాదు అని బ్రో, ఓకే ఆయన మంచిగా చేస్తాడు. కాకపోతే ఏంటంటే ఆమె అయితే ఏదైతే చెప్పిందో, ఎవరైతే మాట్లాడారన్నారో అదైతే 100% కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ప్రీవియస్గా మనకి TDP రూలింగ్లో ఉండింది. ఇప్పుడు 2019 బిఫోర్ ఏపీలో TDP రూలింగ్లో ఉన్నప్పుడు ఏమైందంటే ఇదే పవన్ కల్యాణ్ అనే పర్సన్ లోకేష్ని చెప్పుతో కొట్టాలి, చంద్రబాబుని అది ఇది అని చెప్పి మాట్లాడిండు.
ఓకే. Okay.
ఎందుకు వాళ్ళు రూలింగ్లో ఉన్నారు అప్పుడు.
Okay.
తర్వాత జగన్ రూలింగ్లోకి వచ్చిండు 2019 తర్వాత.
Okay.
అప్పుడు వచ్చి TDP జనసేన కలిసి వస్తాయని ఇదే ప్రెస్ మీట్లో ఇట్లాగే అన్నాడు.
Okay.
So ఇప్పుడు నువ్వు ప్రజలకు మంచి చేసేవాడు అయితే నువ్వు ఒకటే పార్టీ పెట్టుకున్నావు.
Okay. Okay.
నువ్వు ప్రజలకు మంచి చేయాలనుకుంటే నువ్వు ఒక పార్టీ పెట్టుకున్నావు, నువ్వు అదే పార్టీ మీద నిలబడు.
Okay.
10 సంవత్సరాలు కాదు, 15 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాల తర్వాత అయినా నువ్వు వస్తావు రూలింగ్లోకి.
Okay.
నువ్వు ప్రజలకు మంచి చేయాలనుకుంటే నువ్వు ఒకరిని తిట్టి వాడు ఇది చేసిండు అది చేసిండు అని చెప్పి ఎన్నో విమర్శలు చేసినావు TDP మీద, ఎన్నో విమర్శలు చేసినావు. చాలా ఇప్పుడు యూట్యూబ్లో కొట్టినా వస్తాయి, చాలా విమర్శలు చేసినావు, అవన్నీ వస్తాయి.
అవును అవును.
సో ఇన్ని విమర్శలు చేసిన వాడివి నువ్వు మళ్ళా వాళ్ళు రూలింగ్లో లేనప్పుడు, ఇంకొక పర్సన్ రూలింగ్లో ఉన్నప్పుడు మా ఎజెండా గెలవడం కాదు జగన్ని దించడమే అంటాడు. నువ్వేం చేయాలి? ప్రజలకు మంచి చేయాలనుకున్నవాడే అవతలను దించాలని కాదు, నువ్వు గెలిచి ప్రజలకు మంచి చేయాలని చూసుకోవాలి.
అంటే ఫైనల్గా పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదంటారు.
కాదు, నిజంగానే కాదు. ఇప్పుడు నువ్వు సీరియస్ పొలిటీషియన్ అయితే, ఈవెన్ నేను మెగాస్టార్ చిరంజీవికి వీరాభిమాని, నేను చించుకుంటా, సొక్కాలు చించుకుంటాను నేను, ఓకేనా? సో అట్లని పవన్ కల్యాణ్ తక్కువ చేయం, ఎందుకంటే వాళ్ళ తమ్ముడు కాబట్టి ఆ విషయంలో మాత్రమే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పవన్ కల్యాణ్ అనే పర్సన్ అన్ని విమర్శలు చేసినప్పుడు TDP మీద వాళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏంది?
Okay.
First విషయం.
Okay.
ఎందుకు పదవి మీద ఆశ లేకపోతే వాళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు ప్రజలకు మంచి చేయాల్సిన అనుకున్నాడు, ఒక ఎమ్మెల్యే నీ తరపున ఒక ఎమ్మెల్యే గెలిచిండు, వాడి ద్వారా కూడా నువ్వు మంచి చేయొచ్చు.
Okay. Okay.
నువ్వు ప్రజలకు మంచి చేయాలనుకుంటే వాడి ద్వారా నీ డెవలప్మెంట్ ఏదో చూపించుకొని నువ్వు నెక్స్ట్ సీఎం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి.
Okay. అవును సార్.
జనరల్గా మాట్లాడుకుంటే నువ్వు అవతల వాళ్ళతో పొత్తు పెట్టుకొని సీఎం చంద్రబాబు నాయుడు తిట్టినావు.
అంటే ఒకప్పుడు సిపిఎం సిపిఐతో కలిసిండు, ఇప్పుడేమో TDP తో కలిసిండు, BJP తో కలిసిండు.
అదే ఇప్పుడు ఆ BJP కలిసింది, ఎందుకంటే మనకి యాడైతే మనకి బెనిఫిట్స్ ఉంటాయో ఆడ కలిసిపోతాం మనం. ఈవెన్ నేనైనా అంతే, మనకి బెనిఫిట్స్ యాడ దొరక, మనకి అవతల వాళ్ళ గురించి ఆలోచించినప్పుడు నాకు యాడ బెనిఫిట్ దొరికితే నేను అటు వెళ్ళిపోతా, అవతల వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు నా దారిలో నేను పోతా.
ఓకే. ఓకే. బ్రదర్, మనం చూసుకోవచ్చు నిన్న కవిత అయితే BRS ఎమ్మెల్సీ కవిత పవన్ కల్యాణ్ మీద కొన్ని కీలక కామెంట్ అయితే చేశారు. ఏంటంటే పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యారని చెప్పేసి అన్నారు. ఏమనొచ్చు, ఇది కరెక్టే అంటారా? ఏమంటారు?
కరెక్టే, కరెక్టే, అంతే కదా.
కరెక్టేనా? అంటే సీరియస్ పొలిటీషియన్ కాదా పవన్ కల్యాణ్? ఎందుకంటారు?
సీరియస్ పొలిటీషియన్ అయింటే ఫర్ ఎగ్జాంపుల్ నా ఒపీనియన్ ఏంటంటే, ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒంటరిగానే ఫైట్ చేసేవాడు.
Okay fine.
Janasena అనేది ఒకప్పుడు ఏమన్నాడంటే అధికారం కోసం కాదు ప్రశ్నించడం కోసం అనేసి పవన్ కల్యాణ్ అన్నాడు.
Okay.
Same అదే పవన్ కల్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం పోస్ట్ రాగానే ప్రశ్నించడం ఆపేసిండు.
Okay.
ఒకప్పుడు ఇదే పవన్ కల్యాణ్ చంద్రబాబు నాయుడిని తిట్టినాడు, మీరు బాగా చూసుకున్నట్టయితే పాత చంద్రబాబు నాయుడు రాని నేను తొక్కేస్తాను, అప్పుడు తెలియలేదా చంద్రబాబు నాయుడు దొంగ అని చెప్పి?
ఓకే, అవును, ఎగ్జాక్ట్లీ.
మరి ఇప్పుడు ఎందుకు పవన్ కల్యాణ్ చంద్రబాబు నాయుడుతో కలిసింది? తప్పే కదా. అప్పుడు సీరియస్ పొలిటీషియన్ ఎట్లయితాడు? ఒకే మాట మీద లేడు కదా.
ఆయన మళ్ళీ అప్పుడు లెఫ్ట్ తోని అంటే సిపిఐ సిపిఎం లెఫ్ట్ భావజాలతో ఉన్నాడు, ఇప్పుడు BJP తో వచ్చి హిందుత్వం అంటున్నా అని చెప్పేసి కూడా అన్నారు కవిత.
ఇవన్నీ ఊరికే తప్పించుకోవడానికన్నా ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు వేసే ఒక చిన్న చిన్న డ్రామాలు అంతే. నన్ను అడిగితే సీరియస్ పొలిటీషియన్ అయితే కాదు,
ఓకే, కాదు, అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం.
అంతే కదా. చంద్రబాబు నాయుడు ఇచ్చింటే అయినాడు అది. నిజంగా పవన్ కల్యాణ్ కన్నా దమ్ము ఉంటే ఒక 50 స్థానాల్లో ఒంటరిగా పోటీ చేయి, గెలిచిన కాడికే నువ్వు గెలుస్తావు కదా.
Okay okay,
next 5 ఇయర్స్కి నీ పార్టీ స్ట్రాంగ్ అయిపోయేది కదా.
అవును అవునవును.
ఆంధ్రలో చాలా స్ట్రాంగ్ అయిపోయేది. అసలు ఇంక జగన్ నువ్వు ఎవరితో పెట్టుకోకపోయినా కూడా నీకు గట్టి హోప్ ఉండేది గెలవడానికి. ఇదైతే మిస్టేక్ చేసినాను నన్ను.